నేడు శ్రీకాకుళం జిల్లాలో నారా లోకేష్ పర్యటించనున్నారు. పాతపట్నం, పాలకొండ నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసిన శంఖారావం బహిరంగ సభల్లో పాల్గొనున్నారు. ఇప్పటికే ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లని టీడీపీ శ్రేణులు పూర్తి చేశారు. పాతపట్నం, పాలకొండ నియోజకవర్గాల నుంచి భారీ జన సమీకరణ చేపట్టారు. రైట్, మొత్తంగా శ్రీకాకుళం జిల్లాలో శంఖారావం పేరిట లోకేష్ పర్యటనలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఈ రోజు ఆయన షెడ్యూల్ ఎలా ఉండబోతుందో మనకు మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, మూడో రోజు శంఖారావం సభ దీనికి సంబంధించి ఏదైతే ఉత్తరాంధ్ర సంబంధించిన మూడు నియోజకవర్గాల్లో జరుగుతుంది. ముఖ్యంగా కూడా ఈ శంఖారావం సభకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు అనేవి చేయడం జరుగుతుంది. పాతపట్నం, కురుపాం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మూడు నియోజకవర్గాల్లో కూడా ఈ శంఖారావం సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే చురుగ్గా సాగుతున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఈ యువగళం పాదయాత్రకు సంబంధించి అన్ఎక్స్పెక్టెడ్ గా కూడా దాన్ని డిసెంబర్ 18వ తేదీన చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత స్టాప్ చేసినటువంటి పరిస్థితుల్లో మిగిలినటువంటి ఏదైతే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో మొన్నటి నుంచి కూడా ఈ శంఖారావం సంబంధించి పర్యటనని లోకేష్ చేపట్టారు. ఈ పర్యటన సంబంధించి మొత్తం కూడా ప్రతిరోజు మూడు నియోజకవర్గాల్లో ఈ పర్యటన ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక సభ ఉండే విధంగా కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి మూడో రోజు ఇక్కడ ఎవరైతే ఇక్కడ సంబంధించినటువంటి కూన రవికుమారు, అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఈ ఎంపీ వీళ్ళందరూ కూడా అక్కడ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చురుగ్గా చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి కేడర్ ఏదైతే ఉందో ఆ కేడర్ తో మమేకమయ్యేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద కూడా పెద్ద ఎత్తున కూడా నిరసన వ్యక్తమవుతున్నటువంటి ఈ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకం అయ్యి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేపట్టలేకపోతున్నటువంటి కారణాలను విశ్లేషించడమే కాకుండా తమ ప్రభుత్వం జనసేన అదేవిధంగా టీడీపీకి సంబంధించిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా సమస్యలు పరిష్కరిస్తామని ఆయన హామీలు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కానీ అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు కానీ ఆ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రతి చోట కూడా లోకేష్ చేస్తున్నటువంటి ఈ శంఖారావం సభలు ఏవైతే ఉన్నాయో వీటికి విశేషమైనటువంటి స్పందన లభించడంతో టీడీపీకి సంబంధించిన నాయకులు మాత్రం ఎక్కువగా కూడా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రతి చోట కూడా ఈ సభలు పూర్తిగా కూడా మొన్నటి నుంచి జరుగుతున్నటువంటి మూడు చోట్ల, మొన్న మూడు చోట్ల, నిన్న మూడు నియోజకవర్గాలు, అదేవిధంగా వాళ్ళ మూడు నియోజకవర్గాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. నిన్న జరిగినటువంటి సభ కానీ అంతకుముందు జరిగినటువంటి సభలు ఏవైతే ఉన్నాయో కూడా ఫుల్ సక్సెస్ఫుల్ గా జరిగినాయి. అనుకున్న దానికన్నా కూడా పెద్ద సంఖ్యలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు హాజరవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తానికి టీడీపీకి సంబంధించిన నాయకులు అయితే మాత్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Gayatri.
Right, thank you Ravikrishna.